హాయ్ అండి. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే హోమగుండాలు రెడీ చేస్తున్నాము. నేను మా ఆయన కలిసి హోమగుండాలు రెడీ చేసినాము. ఎందుకు అనంటే హోమం దగ్గర కూర్చోవాలి. మేమే తొందరగా వచ్చినాం అనమాట. మా జంటనే తొందరగా వచ్చింది. అయితే అయ్యగారులు చేయమని చెప్తున్నారనమాట, ఇవన్నీ రెడీ చేయండి అంటే. ఇంకా మా ఆయన ఏదైనా పని చేయాలంటే చాలా ముందుంటాడు. అయితే పేడ తీసుకొని అలుకుతుంటే నేను కూడా పోయి పేడ తీసుకొని అలికిన. ఇద్దరం కలిసి ఒక హోమగుండం అయితే రెడీ చేసినాము పేడతోటి. రెడీ చేసిన తర్వాత మా ఆయన అన్నారు, ఇంకా నువ్వు ముగ్గు పెట్టు, నేను అలుకుతా మిగతావి అని చెప్తే సరే అని, ఇంకా పని తొందర తొందరగా అవ్వాలి కదా అని నేను ముగ్గు పెడుతున్నా, మా ఆయననేమో హోమగుండం దగ్గర అలుకుతున్నా. ప్రతి హోమగుండం అలికిండు, నేను ముగ్గు పెట్టిన. నేను వేస్తూ ఉండంగా ఇంకొక జంట కూడా వచ్చింది, తను కూడా హెల్ప్ చేసింది బాగా. అందరం కలిసి ఆ రెండు జంటలం కలిసి హోమగుండాలన్నీ రెడీ చేసినాము. అయ్యగారులేమో ఇవన్నీ రెడీ చేసిర్రు. చూడండి మా వినాయకుడు ఎంత బాగున్నాడో, మస్తు నచ్చింది నాకైతే. హోమగుండం దగ్గర కూర్చోవడం అంటే అదృష్టంగానే ఫీల్ అవుతాం కదా, ఆ అదృష్టం అయితే మాకు దక్కింది. ఊర్లో ఎక్కడైనా గుడి దగ్గర హోమం కాలుస్తున్నారు, ఏదైనా పూజలు జరుగుతున్నాయి అంటే నాకు తెలిసినంత వరకు అయితే పెద్దవాళ్ళకి మాత్రమే వస్తాయి. అంటే ఎంపీపీ వాళ్ళు, ఎంపీటీసీ వాళ్ళు, కార్పొరేటర్ వాళ్ళు, వాళ్ళు వాళ్ళే కూర్చుంటారు కదా. మన దాకా రావడం అంటే గ్రేట్. అయితే రోజు భజన కోసమని మా ఆయన హనుమాన్ టెంపుల్కి వెళ్తారు, అట్లా అవకాశం వచ్చింది అనుకుంటున్నా. ఏదేమైనా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాం అనమాట. 3:30కి లేచి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంకా హనుమాన్ టెంపుల్కి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంకా ఎవరు రాకపోయేసరికి మేమే అన్ని దగ్గరుండి చేసినాము. మేము అన్నీ రెడీ చేసి పూలు పెట్టి, పసుపు కుంకుమ వేసి, కట్టెలు పెట్టి, నెయ్యి పెట్టి అన్నీ రెడీ చేసేసరికి ఇంకా అన్ని జంటలు అయితే వచ్చిండ్రు. ఎవరికి ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ కూర్చోమన్నారు అయ్యగారులు. అయితే కూర్చున్నాము. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా గ్రాండ్గా జరిగింది, చాలా బాగా జరిగింది. చాలామంది అయ్యగారులు వచ్చిండ్రు. ప్రతి హోమం దగ్గర ఒక అయ్యగారు కూర్చుని ఉండే. ఈసారి మాత్రం ఒక 4 మెంబర్సే వచ్చిండ్రు. అయితే వాళ్ళు ఒక దగ్గర కూర్చొని మంత్రాలు చదివిండ్రు, దగ్గరకు వచ్చి కూడా ఏది కావాలంటే అది చేసిండ్రు. మేము కూడా మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే చాలా గ్రాండ్గా చేసిర్రు హోమం దగ్గర కూడా, కానీ ఈసారి కొంచెం తక్కువనే చేసిర్రు. లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ జరగాలని అయితే, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేవి కూడా చాలా గ్రాండ్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము ఆ గణేశుడికి అయితే. చూడండి ఇంకా చాలా మంది అయితే వచ్చేసిండ్రు. మేమైతే రెడీగా కూర్చున్నాము. మా పిల్లలు తీస్తున్నారనమాట వీడియో. నేనైతే కనిపిస్తలేను ఇందులో, మీరే కనిపెట్టాలి నేను ఎక్కడున్నా అనేది.
ఇక్కడ ప్రతిసారికి లడ్డూ రేట్ అయితే పెరుగుతూనే ఉంది.
అయితే 3 ఇయర్స్ బ్యాక్ అయితే 10 ల్యాక్స్ పోయింది. లాస్ట్ ఇయర్ అయితే 11 ల్యాక్స్ పోయింది. ఈ ఇయర్ అయితే 14 ల్యాక్స్ పోయింది. అసలు ఎప్పుడు ఎప్పుడు పెరుగుతూనే ఉంది, కానీ సామాన్యులకైతే దొరకకుండా అయిపోయింది. ఆ ప్రసాదం అయితే అందుతుంది, కాకపోతే కొనే ప్రాప్తం అయితే లభించట్లేదు. మా గల్లీ వినాయకుడు కూడా అంతే. మా గల్లీలో కూడా మేము కొనలేని పరిస్థితిలో ఉంది. మా గల్లీ అనే కాదు, ప్రతి ఊర్లో అట్లనే పెరిగిపోయింది. నార్మల్ వాళ్ళైతే కొనలేరు, ఇంకా ఉన్నోళ్ళు అయితేనే కొనగలుగుతారు. ఇంకా అది మనకైతే ప్రసాదం అయితే అందుతుంది, దేవుడి ప్రసాదం. దానికి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. చూడండి ఇక్కడ నేను మా చిన్నోడికి ఇలా మార్నింగ్ మార్నింగ్ లేపినాం కదా, కొంచెం నిద్ర వస్తుంది వాడికి, పక్కన కూర్చోబెట్టుకొని హోమం దగ్గర కూర్చున్నాము. మా పిల్లలు ఇద్దరైతే ఇంకా ఇద్దరైతే బయట ఆడుకుంటున్నారు. మా చిన్నోని మాత్రం నా దగ్గర కూర్చోబెట్టుకున్నాము. హోమం దగ్గర కూర్చోవడం అయితే చాలా అదృష్టం అనుకోవాలి. పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు, పెద్దవాళ్ళు కూడా. కాకపోతే మాకు ధైర్యం, అసలు ఏం ధైర్యమో తెలియదు కానీ మా చిన్నోడు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఏదైనా అవకాశం వచ్చింది అంటే అస్సలు వదులుకోవట్లేదు. ఎందుకంటే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు మనం కూర్చుంటే అని కూడా ఆలోచించకుండా అసలు కూర్చుంటామని ఒప్పేసుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా మా వాడైతే చిన్నగా ఉండే, మా పాప చూసుకుంది. పెద్దవాళ్ళు లేకపోతే అసలు మస్తు కష్టం అవుతుంది. అయినా ఆ కష్టమైనా పర్వాలేదు, కానీ దేవుడిచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు అనుకున్నాము. మస్తు హ్యాపీగా అనిపించింది. చూడండి మా పిల్లలు ఎంత బాగా వీడియో చేసారు. నా వీడియోస్ నచ్చితే మాత్రం కొంచెం ప్లీజ్ లైక్ చేయండి.
నేనైతే నా చిన్నప్పుడు అయితే ఎప్పుడు వినాయకుని దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. అసలు మా గల్లీలో వినాయకుడినే పెట్టకపోతుండే. ఎందుకు అనంటే మా గల్లీ ఎక్కడ ఎటు కాకుండా ఉంటుందన్నమాట. మాకు కొంచెం దూరంలో వినాయకుడిని పెడతారు కానీ నన్ను అసలు పంపించకపోతుండే, ఆడుకోవడానికైనా దేనికైనా పంపించకపోతుండే. ఎందుకంటే చీకట్లో కదా, స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా నైట్ అయిపోయిన తర్వాత పూజ అవుతుంది కదా. అట్లానే మా ఫ్రెండ్స్ అందరూ ఆ చుట్టుపక్కలే ఉంటుండే, అందరూ ఆడుకుంటుండే. నేనైతే అసలు పోకపోతుండే. ఎప్పుడో ఒకసారి మా అమ్మని తోడు తీసుకొని వెళ్ళేదాన్ని. ఎప్పుడో ఒకసారి ఆడుకుంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంటే. కాకపోతే నేనైతే చాలా దూరంగా ఉంటుండే వినాయకుడికి అయితే. నా మ్యారేజ్ అయిన తర్వాత అయితే చాలా దగ్గరగా ఉంటున్నా. ఎందుకంటే నా మ్యారేజ్ అయిపోగానే ఇంకా చెన్నై అని బెంగళూరు అని అట్లా తిరుగుతూ ఉన్నా. బెంగళూరులో కూడా మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టుకొని ఫస్ట్ ఫస్ట్ పూజ నాతోనే చేయించారు. అసలు నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. నేను వినాయకుడికి ఎంత దూరంగా ఉంటుండేనో అంత దగ్గరగా కూర్చోబెట్టి నాతో ఫస్ట్ పూజ చేయిస్తే అక్కడ బెంగళూరులో నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా, మస్తు మంచిగా అనిపించింది.
ఆ తర్వాత మా ఊరికి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ టైం ఫస్ట్ పూజ కూడా నాతోనే జరిగింది. నేనైతే ఇంకా నా సంతోషానికి అయితే అవధులు లేవు. మా ఇక్కడ తర్వాత తర్వాత ఇంకా హోమగుండం దగ్గర కూడా నాకు అవకాశం వచ్చింది. మస్తు హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, అదే రోజు అన్నదానం ఉంది. అయితే అక్కడ కమిటీ వాళ్ళు అన్నీ స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు తీసుకొచ్చారు. మనం అప్పుడు యూజ్ చేస్తుండే కదా, అవే తీసుకొచ్చారు. ఎందుకంటే ప్లేట్లు కరగడానికి చాలా రోజులు పడుతుంది కదా, అందుకే ఈ ప్లేట్లు ప్లాన్ చేసి ఎప్పుడు దీంట్లోనే పెట్టాలని డిసైడ్ చేసేసారు. చాలా బాగా అనిపించింది. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.